Praise Lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రార్థనలో దాగి ఉన్న శక్తి. ప్రార్థన అనగా మనం దేవునికి దగ్గర అవుట. మనిషికున్న సమస్యను బట్టి మనిషి బలహీనమైనప్పుడు దేవుడు బలవంతుడు అవుతాడు. అది జరిగేది ఒక్కటి ప్రార్థనలో మాత్రమే. మనం మన బలం ముగిసిన దగ్గరే దేవుని బలం ప్రారంభమవుతుంది. మనిషి చేతులు వదిలేసిన చోట దేవుని చేతులు పనిచేయడం మొదలు పెడతాయి. కానీ ఒక ప్రశ్న ఏమిటంటే, దేవుడు మన జీవితంలో పనిచేయడానికి ద్వారం ఎక్కడుంది అని మనం అనుకున్నట్లయితే అది కేవలం ప్రార్థనలో మాత్రమే. ప్రార్థన మన బలహీనతను దేవుని ముందుంచడం. ప్రార్థన అంటే ప్రభువా నేను కాదండి, మీరు చేయాలి అని ఒప్పుకోవడం. అప్పుడు దేవుడు ముందుకు వచ్చి బలహీనుడిని బలవంతునిగా చేస్తాడు, తల వంచిన వాడిని లేపేస్తాడు, మార్గం లేని చోట మార్గం తెరుస్తాడు. మనకి ఏవైతే ద్వారాలు మూయబడతాయో కానీ మనం దేవునికి మొరపెట్టినట్లయితే దేవుని యొక్క ద్వారం ఎప్పుడు కూడా తెరిచి ఉంటాయి. దేవునికి మనం మన యొక్క సమస్యను చెప్పుకున్నట్లయితే దేవుడు మన యొక్క సమస్యల నుంచి విడిపిస్తాడు. ఎప్పుడైతే ఈ బలహీనుడిని బలపరిచేవాడు దేవుడే అని మనం తెలుసుకున్నట్లయితే, ప్రార్థన చిన్నది కావచ్చు, కానీ దాన్ని వెనుక ఉన్న దేవుడు అనంతుడు, ఆశ్చర్యకరుడు, సమాధానకర్త, నిత్యుడగు తండ్రి. కాబట్టి ఈరోజు నీ సమస్య ఏదైనా, నీ బాధ ఎంత పెద్దదైనా సరే, ఒక్కసారి నీ గది తలుపు మూసుకుని దేవుని దగ్గరకు వెళ్ళి మొరపెట్టినట్లయితే దేవుడు తన యొక్క సమాధానము నీకు బయలుపరుస్తాడు. అక్కడ నీ కంటతడి ప్రార్థన అవుతుంది, నీ నిట్టూర్పు ప్రార్థన అవుతుంది, నీ మౌనము కూడా ప్రార్థన అవుతుంది. మరియు దేవుడు స్పందిస్తాడు. ఎందుకంటే ప్రార్థనలో మనిషి బలహీనుడు, కానీ దేవుని బలవంతుడు అవుతాడు. కావున ఈ వాక్యము ద్వారా మీరు బలపరిచి దేవుని కృపలో ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ amen. God bless you all.